హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో రైతులు కష్టాల్లో ఉన్నారు. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రైతుల ఆత్మహత్యల గురించి అనేక సందర్భాల్లో మాట్లాడుతూ వస్తున్నాం. చాలా ప్రభుత్వాల హయాంలో కూడా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కానీ రైతులు ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం ప్రభుత్వ విధానాలైతే, ప్రభుత్వ విధానాల కారణంగా, ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా, ప్రభుత్వం పట్టించుకోని కారణంగా రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కనుక ఉత్పన్నమవుతే దానికి ఖచ్చితంగా ప్రభుత్వాలదే బాధ్యత. ఆ బాధ్యతల నుంచి తప్పించుకునే ప్రయత్నం ప్రభుత్వాలు చేయడం రైతులకు అన్యాయం చేయడం లాంటిదే. ఆంధ్రప్రదేశ్లో గడిచిన కొద్ది నెలల కాలంలో రకరకాల సెక్టార్లకు సంబంధించిన రైతులు తీవ్ర ఆందోళనకు గురవడం చూస్తున్నాం. క్వింటాలు 25,000 వరకు పలికిన మిర్చి ధర 8,000 9,000కు పడిపోవడంతో ఈ ఏడాది మిర్చి రైతులు ఏ స్థాయిలో ఆవేదన చెందారో, ఎంత ఆర్థికంగా నష్టపోయారో, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారో చూసాం. అలాగే పొగాకు రైతుల కష్టాలు కూడా గడిచిన దశాబ్ద కాలంలో ఎప్పుడూ లేనంత తీవ్రంగా ఈ ఏడాది ఉండడం చూసాం. పొగాకు రైతులు ఆర్థికంగా నష్టపోవడం చూసాం. మామిడి రైతుల కష్టాలు చూసాం. మామిడి ధర మార్కెట్లో 100-200 కిలో ఉంటుంది. మామిడి రైతులు మాత్రం కిలో అర్ధ రూపాయి కూడా కొనే దిక్కు లేక మామిడి పంటని రోడ్లపై వదిలేయటం, పొలాల్లో వదిలేయటం చూసాం. గతంలో ఎప్పుడూ చూడని సంఘటనలు ఇవి. గతంలో ఎప్పుడూ జరగని సంఘటనలు ఇవి. గతంలో 1-2 సంఘటనలు జరిగినా గతంలో కంటే అత్యంత భిన్నమైనవి, అత్యంత దారుణమైన సంఘటనలు ఇవి. రైతుల్ని ఆర్థికంగా దివాలా తీసేలా ఉన్న సంఘటనలు ఇవి. వీటికి ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ సంఘటనలన్నింటికీ బాధ్యత తీసుకోవాల్సిన సందర్భంలో కాకుండా అక్కడికి ప్రతిపక్షాలు, ఇతర పార్టీల నాయకులు వెళ్ళిన సందర్భంగా దాన్ని కౌంటర్ చేయడం కోసం కేంద్రానికి ఒక లేఖ రాశామంటూ లేఖ రాసి చేతులు దులుపుకుంటూ వస్తుంది. తాజాగా అనంతపురం జిల్లాలో అరటి రైతుల కష్టాలు చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో అరటి రైతుల కష్టాలు చూస్తున్నాం. కడప జిల్లాలో అరటి రైతుల కష్టాలు చూస్తున్నాం. అరటికి గడిచిన 2 దశాబ్దాల్లో ఎప్పుడూ లేనంత తక్కువ ధర ప్రస్తుతం నమోదవుతోంది. అర్ధ రూపాయికి కూడా అరటి కిలో కొనే పరిస్థితి లేకుండా పోతుంది. అరటి పొలాల్లోనే గెలల్ని వదిలేస్తున్నారు రైతులు. అరటి పొలాల్లోనే గెలల్ని వదిలేసి పశువులకు వాటిని ఆహారంగా ఇచ్చేస్తున్నారు. అరటి కోస్తే కూలి కూడా గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేకపోవడమే దీనికి కారణం. అరటి మార్కెట్లో ధర ఉంది, కానీ రైతు దగ్గర మాత్రం ధర లేకుండా పోయింది. గతంలో అరటి రైతులు తమ పంట అమ్ముకోవడానికి సంబంధించి గత ప్రభుత్వాలు ఢిల్లీ వరకు వెళ్ళడానికి రైల్వే శాఖ ద్వారా కొన్ని ప్రత్యేక ట్రైన్లు ఏర్పాటు చేసి మరీ అవకాశం కల్పించాయి. మార్కెటింగ్ సౌకర్యం కల్పించే ప్రయత్నం చేశాయి. కానీ ఈ ప్రభుత్వం ఆ ప్రయత్నం చేయకపోవడం వల్ల అరటి రైతులు అల్లాడిపోతున్నారు. అరటి రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. తాజాగా సింగనమల నియోజకవర్గం ఎల్లుట్ల గ్రామంలో నాగలింగం అనే ఒక రైతు అరటి పంట సాగు చేసి నష్టాల కారణంగా ఆ నష్టాలను తీర్చలేను, ఆ నష్టాలను భరించలేను, ఈ అప్పులను ఎలా తీర్చాలనే మనోవేదనతో ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోతే ఆ విషయం బయట ప్రపంచానికంతా తెలియకముందే హడావిడిగా పోలీసులు, అధికారులు అక్కడికి వెళ్ళి పోస్ట్ మార్టం చేసి మామా అనిపించేసి అంత్యక్రియలు జరిపించేశారు. కుటుంబ సభ్యులను బెదిరించారో, భయపెట్టారో, ప్రలోభ పెట్టారో, ఇంకేం చెప్పారో తెలియదు. సో రైతులకు సంబంధించిన సమస్య వచ్చినప్పుడు ఇంతే వేగంగా స్పందించి ఉండాల్సింది. నాగలింగం ఆత్మహత్య జరిగిన తర్వాత పోస్ట్ మార్టం విషయంలో స్పందించినంత వేగంగా అరటి రైతుల ఆత్మహత్యలకు ప్రభుత్వం బాధ్యత ఎందుకు కాదు? ఓ పక్క మీరు రెగ్యులర్గా వరి పంట వేయొద్దు, ఇంకేదో వేయండి అంటూ ముఖ్యమంత్రి మాట్లాడడం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏదో ఉత్సవాలు ప్రభుత్వమే చేయడం చూస్తున్నాం. మీరు ఓ పక్క రైతులను వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఉత్సవాలు చేస్తున్నామంటూ వారం రోజుల పాటు అధికారికంగా ఉత్సవాల కార్యక్రమం చేస్తుంటే రైతులేమో ప్రాణాలు తీసుకుంటూ ఉంటే మీ ప్రభుత్వం ఎక్కడో సరిగ్గా పనిచేస్తున్నట్లు కాదు కదా. మీరు పండగ చేసుకోండి అంటున్నారు, వాళ్ళు ప్రాణం తీసుకుంటున్నారు. వాళ్ళు ప్రాణం తీసుకోవడానికి మీ ప్రభుత్వ విధానాలే కారణమవుతున్నాయి. ఆ విధానాలేంటో సవరించుకునే పరిస్థితుల్లో, ఆ విధానాలేంటో మార్చుకునే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు కనపడట్లా. కనపడినప్పుడు నాగలింగంది ప్రభుత్వం చేసిన హత్య కాకుండా ఎందుకు పోతుంది? అది ఆయన చేసుకున్న ఆత్మహత్యగా ఎందుకు చూడాలి? నాగలింగం ఒక్క విషయం నేను చెప్తున్నాను, అనేక మంది రైతులు, అనేక మంది అరటి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళు తమకు భవిష్యత్తు లేదు అనే ఆలోచనలోకి వెళ్ళిపోయారు. అరటి రైతులకు మార్కెటింగ్ సౌకర్యం కల్పించాల్సిన ప్రయత్నం ప్రభుత్వం చేయట్లేదు. కోల్డ్ స్టోరేజ్లు ఏర్పాటు చేయాల్సిన ప్రయత్నం ప్రభుత్వం చేయట్లేదు. ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసే ప్రయత్నం ప్రభుత్వం చేయట్లేదు. కనీసం మీకు సమస్య ఉంది, మార్కెట్లో ధర విపరీతంగా పడిపోయింది కాబట్టి ప్రభుత్వం వైపు నుంచి మీకు కొంత ఇన్సెంటివ్స్ మేము ఇస్తామనే ప్రయత్నం ప్రభుత్వం చేయట్లేదు. అధికారంలోకి రావడానికి ముందు ధరల స్థిరీకరణ గురించి మాట్లాడారు. రైతులకు సంబంధించిన ధరల స్థిరీకరణ నిధి పెడతామని చెప్పి మాట్లాడారు. 2500 కోట్లు, 3000 కోట్ల రూపాయలు దానికోసం ఖర్చు పెడతామని చెప్పారు. ధరల స్థిరీకరణ పేరుతో గడిచిన 18 నెలల కాలంలో ఈ ప్రభుత్వం పెట్టిన ఖర్చు ఎంత? ధరల స్థిరీకరణ ద్వారా ఏ రైతుని ఆదుకున్నది ప్రభుత్వం గడిచిన 18 నెలల కాలంలో? ధరల స్థిరీకరణ అనేది కేవలం ఒక స్లోగన్గానే మిగిలిపోతే ఎలా? మీరు ఒక పక్క వరి పంట లాంటివి వేయొద్దు, మిగతా కమర్షియల్ క్రాప్స్ వైపు వెళ్ళండి అంటున్నారు. అనంతపురం జిల్లా ఉద్యానవన పంటల్ని ఎక్కువగా సాగు చేస్తున్న జిల్లా. అటువంటి ప్రాంతంలో అరటి పంట రైతుకు కూడా గిట్టుబాటు ధర లేకపోతే బాధ్యత ప్రభుత్వానికి ఎందుకు కాకుండా పోతుంది? ప్రతి సీజన్లో టమాటా రైతు కష్టాలు చూస్తుంటాం. ఒక సీజన్లో ధర పూర్తిగా పడిపోవడం లాంటివి చూస్తున్నాం. సరే, టమాటా నిల్వ చేయడానికి సంబంధించిన కోల్డ్ స్టోరేజ్ లేవు, ప్రాసెసింగ్ యూనిట్స్ లేవు, అవన్నీ పెడితే తప్ప దాన్ని ఏం చేయలేమంటే మాట్లాడడం ఓకే. కానీ అరటి రైతుకి, అరటి పంటకి మార్కెట్లో 365 డేస్ డిమాండ్ ఉంటుంది. 365 డేస్ సేమ్ రేటు ఉంటుంది.
మార్కెట్లో డిమాండ్ కూడా సీజన్తో సంబంధం లేకుండా ఉంటుంది. అటువంటప్పుడు ధర పడిపోవడం ఏంటి? వాళ్ళు ఆదుకునే ప్రయత్నం ప్రభుత్వం చేయకపోవడం ఏంటి? ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబం దగ్గరికి ప్రభుత్వం నుంచి ఎవరో ఒకరు వెళ్ళి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి మీరు ఆత్మహత్యలు చేసుకోకండి, మేము ఉన్నాం, ప్రభుత్వం ఆదుకుంటుందని ఒక మాట చెప్పే తీరిక లేకుండా పోతే ఎట్లా ప్రభుత్వానికి? వ్యవసాయ శాఖ మంత్రికి తీరిక ఉండదు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని మోస్తున్న మీడియాకి అటువైపు ఏం జరుగుతుందో కనపడదు. అటువైపు ఏం జరుగుతుందో కనపడ్డా దాన్ని రాసే ఆలోచన, దాన్ని ప్రపంచానికి చెప్పే ఆలోచన ఉండదు. ముఖ్యమంత్రికి ఏమాత్రం తీరిక లేదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఈవెంట్ మేనేజ్మెంట్ సీఎంగా మారిపోయారు, ఈవెంట్లు చేసుకుంటూ ఉన్నారు ఆయన. రైతులకు సంబంధించిన ఉత్సవాలు కూడా ఈవెంట్లాగే మార్చేశారు. ఆంధ్రప్రదేశ్లో అరటి రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిన కారణంగా జరిగిన హత్యలు, ఈ హత్యలు ప్రభుత్వం హత్యలుగా ఎందుకు కాకుండా పోతాయో ప్రభుత్వం ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంది. నాగలింగం తరహా ఆత్మహత్యలు మళ్ళీ జరగకుండా ఉండాలంటే భేషజాలకు పోకుండా ప్రభుత్వం అరటి రైతుల కష్టాలేంటో తెలుసుకునే ప్రయత్నం చేయండి. కనీసం ఒక బృందాన్ని పంపించండి, ఒక మంత్రిని పంపించండి. ఒక్క అధికార పార్టీకి సంబంధించిన నాయకులైనా ప్రభుత్వం వైపు నుంచి ఎవరైనా అరటి రైతుల కష్టాలేంటో కనీసం తెలుసుకునే ప్రయత్నం చేశారా? ఒక చిన్న రివ్యూ మీటింగ్ పెట్టడం చూసామా? ఆ 3 జిల్లాల్లో ప్రధానంగా పంట సాగు చేస్తారు. ఆ 3 జిల్లాల కలెక్టర్ల ఆధ్వర్యంలో కనీసం ఒక సమావేశం నిర్వహించే తీరిక, ఓపిక ఎందుకు లేకుండా పోతుంది మీకు? సమస్య ఏంటో తెలుసుకునే ప్రయత్నం కూడా ఎందుకు చేయకుండా పోతున్నారు? నాగలింగం ఆత్మహత్య చేసుకున్నారు, ఇంటికి వచ్చారు, పోస్ట్ మార్టం చేయించారు, అంత్యక్రియలు చేయించారు, వెళ్ళిపోయారు. ఆ కుటుంబానికి కుటుంబాన్ని ఎవరు ఆదుకోవాలి? ఆ కుటుంబానికి ఎవరు ఆర్థిక సాయం అందించాలి? ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? ఇలాగే చేస్తే వ్యవసాయం వైపు ఎవరైనా చూడాలంటే భయపడతారు కదా. సో ప్రభుత్వం ఇది మేము చేసిన హత్య కాదు అని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. నాగలింగం కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మరిన్ని ఆత్మహత్యలు జరగకుండా ఆపాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ జరగాలంటే అసలు రైతుల పరిస్థితి ఏంటో, రైతుల కష్టాలేంటో వినే తీరిక, ఓపిక ఈ ప్రభుత్వానికి రావాలి. ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేస్తుందని చేయాలని కోరుకుందాం.